చేయడం జరిగింది. ఈ సమావేశంలో వివిధ సంఘాలు దాదాపు పద్దెనిమిది ఇరవై సంఘాలు కార్మిక నాయకులు ఇందులో ఉన్నారు. ఎలక్ట్రిసిటీ, హెల్త్, పోస్టలు, రైల్వే, హమాలి, అంగన్వాడీ, అనార్గ సెక్టార్ విషయానికి వస్తే మున్సిపాలిటీ, గ్రానైటు, మీకు పేర్లు చాలా పేర్లు చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నా. ఈ సంఘాల హమాలి యూనియన్ వీళ్ళందరూ కూడా ఈ సంఘ ఈ కార్యక్రమంలో ఉన్నారు. అట్లాగే అన్ని మండలాల నుంచి మండల ప్రెసిడెంట్లు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఒక ఆటో యూనియన్కి సంబంధించినటువంటి కొందరు వ్యక్తులు సొంతంగా మెంబర్షిప్ పుస్తకాలు కొట్టించుకొని వారు సొంతంగా నలభై కొట్టించారని చెప్పారు. మాకు తెలియదు, నలభై ఐదు చెప్పారు, మంచిది అనుకున్నాం. ఆ నలభైకి లెక్క చెప్పకపోగా అన్న ఈ వాటిని వీటిని కలిపి తీసుకొచ్చిస్తాం, మీరు ఇంకొక ఇరవై పుస్తకాలు ఇవ్వండి అని చెప్పి మా దగ్గర తీసుకున్నారు. ఈ ఇరవై పుస్తకాలు ప్లస్ నలభై పుస్తకాలు అరవై పుస్తకాలు మెంబర్షిప్ వసూలు చేశారు. ఇవాళ వరకు జిల్లా INTUC కానీ ఎవరికి మాకు లెక్కొప్ప చెప్పలేదు. లెక్కొప్ప చెప్పమని మేము అడిగితే మాకు ఒప్పు చెప్పకుండా హైదరాబాద్ పోయి మాకు తెలియకుండా అక్కడ ఉండేటటువంటి ఆటో యూనియన్తో మేము ఒక ఆర్డర్ తీసుకొచ్చుకున్నామని చెప్పారు. ఇక్కడేమో దయాకర్ రెడ్డి గారి పేరు చెప్తా ఉన్నారు. దయాకర్ రెడ్డి గారి దగ్గరికి నేను, మా సెక్రటరీ గారు, నగర ప్రెసిడెంట్ అందరం కూడా వెళ్ళి, సార్ ఇటు సంగతి ఇటు జరుగుతూ ఉంది, ఇటు జరుగుతూ ఉందంటే వాళ్ళని కూడా పిలిపించి ఎదురు బదులు కూర్చోబెట్టి వారం రోజుల్లో మీరు లెక్క ఒప్పు చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. వారం కాదు, పదిహేను రోజులైనా లెక్క ఒప్పు చెప్పలేదు. మళ్ళీ తర్వాత పోయి ఈ లోపల వాళ్ళు చేస్తున్న పని ఏమిటంటే వాళ్ళని తీసేశారు, వీళ్ళని తీసేశారు, మాకే అసలేంది ఇచ్చారని చెప్పి ఈ వాట్సాప్లలో పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. నాలుగు రోజుల నాడు అదే దయాకర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, దయాకర్ రెడ్డి గారు మరి వాళ్ళకి ఇచ్చిన టైము వారం రోజులు అన్నారు, పదిహేను రోజులు ఇరవై రోజులు దాటింది, మరి మమ్మల్ని ఏం చేయమంటారంటే మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో సంఘపరంగా ఆ నిర్ణయం తీసుకోండి అని చెప్పి చెప్పారు.
ఈరోజు ఈ సమావేశం పెట్టి మీ ఏ నిర్ణయం తీసుకోకముందే ఉలిక్కిపడి గొడవ చేసి ఎక్కడ డబ్బులు అడుగుతారో ఎక్కడ ఏమంటారో అని చెప్పి అసలు మీటింగ్ స్టార్ట్ కాకముందే వీడికి వచ్చి ఆటో యూనియన్ అని చెప్పి అంతా బయటికి రావాలని చెప్పి గొడవ చేసి బయటికి వెళ్ళడం జరిగింది. సంతోషం. మేము అనేటటువంటిది ఏంటంటే గత పది సంవత్సరాల క్రితం నుంచి ఐఎన్టీసీలో ఆటో యూనియన్లో పనిచేసినటువంటి వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. అందులో కొంతమంది బయటికి పోయినటువంటి వాళ్ళ దాంట్లో కూడా కొంతమంది ఉన్నారు, ఒకే ముగ్గురు నలుగురు తప్ప. మిగతా వాళ్ళందరూ కొత్తగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసి నిన్న మొన్న జాయిన్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అందరినీ కూడా welcome చెప్తా ఉన్నాం. ఇవాళ వాళ్ళని ఒక్కళ్ళని వద్దనే పాట లేదు. ఇవాళ ఏ కార్మికుడైనా ఐఎన్టీసీలో చేస్తామని వస్తే ప్రయారిటీ ప్రకారంగా పాత పది సంవత్సరాల బట్టి పనిచేసినటువంటి వాళ్ళ గుర్తింపుని పక్కన పెట్టి మీకు గుర్తింపు ఇవ్వాలంటే కష్టం అని చెప్పి చెప్తూ ఈ సమావేశంలో మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ మీ అందరి క్లారిఫికేషన్ ఏంటంటే, ఎవరైతే జిల్లా ఐఎన్టీసీని మోసం చేసి లేదా ఐఎన్టీసీని పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తుల్ని మేము తప్పు అని చెప్పి ఖండిస్తూ ఉన్నాం. ఇది తప్పు కాబట్టి ఈ అడ్డాల అన్ని అడ్డాల మీద పోయి పదివేలు, ఐదు వేలు, వంద, రెండు వందలు, లేదు నేను స్టేట్ ప్రెసిడెంట్ని, లేదు జిల్లా ప్రెసిడెంట్ని, నాకు ఐదు వేలు కావాలి, మూడు వేలు కావాలి, రెండు వేలు కావాలని చెప్పి వసూలు చేసినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. ఇట్లాంటి సంఘటనలు గత పది సంవత్సరాల్లో ఎక్కడైనా ఈ వేదిక మీద ఉన్నటువంటి ఐఎన్టీసీ వాళ్ళు ఒక్క రూపాయి వసూలు చేసినట్లుగా మీరు రూప రూపిడి చేయగలరా? ఈ సంఘమే కాదు, ఈవెన్ దో ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ సంఘాలు బలంగా ఉన్నాయి, వాళ్ళు కూడా మమ్మల్ని క్వశ్చన్ చేసేటువంటి పరిస్థితుల్లో లేరు. కానీ ఇవాళ కావాలని చెప్పి ఈ ఐఎన్టీసీ సంఘం మీద, బలోపేతం అవుతున్నటువంటి సంఘం మీద ఒక దుష్ప్రచారం చేసి ఒక బదనాం చేయాలనేటువంటి ఒక ఆలోచనతో కొందరు వ్యక్తులు చేస్తున్నటువంటి దాన్ని మేము దాన్ని పరిగణలోకి తీసుకోవట్లేదు. ఇప్పటికైనా ఒకవేళ మీరు మాట్లాడటానికి సిద్ధంగా ఉంటే జిల్లా కమిటీ నుంచి వేదిక సంతోషంగా ఆహ్వానిస్తున్నాం. మీ కష్ట నష్టాలు ఏదన్నా ఉంటే మాతో చెప్పండి, మేము మీతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం. అంతే తప్ప డిస్టర్బ్ చేసి సీతారాములు గారు తీసేశారు, జిల్లా కమిటీ రద్దు చేశారు, ఈ మాటలన్నీ వాట్సాప్లలో పెట్టడం ఏదైతుందో దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. మీకు ఏదన్నా ఆర్డర్ ఉంటే చూసుకోండి, మేము కాదనం. అంతేకాని ఇక్కడ అందరూ కూడా రాష్ట్ర సంఘాలకు అనుబంధంగా ఉండేటువంటి వాళ్ళు, జాతీయ సంఘాలకు అనుబంధంగా ఉండేటువంటి వాళ్ళమే తప్ప మాకు అవగాహన లేనటువంటి వాళ్ళం కాదు. ఇవాళ డబ్బుల కోసం పనిచేసినటువంటి వాళ్ళు అంతకంటే కాదు. కాబట్టి ఎక్కువగా కాకుండా దయచేసి పాత్రికేయ మిత్రులు కూడా ఈ విషయాన్ని క్షుణ్ణంగా క్షుణ్ణంగా పరిశీలన చేయండి. ఎవరు చెప్పేది నిజమనేటటువంటి ఆలోచన చేసిన తర్వాత మీరు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మాత్రమే ఫ్లాష్ చేయాలని చెప్పి కోరుతూ, అట్లాగే ఇది అందరికీ పనికొచ్చేటటువంటి సమస్య. అందరు కార్మిక నాయకులు అందరూ కూడా ఇవాళ ఉత్సాహంగా ఈవిడ గారు పద్మ గారు రిటైర్డ్ ఎండిఓ, ఐఎన్టీసీలో పనిచేస్తా అని చెప్పి అన్న నా వంతు నేను సహాయం చేస్తా అని చెప్పి ముందుకొచ్చారు. మరి అట్లాంటి వాళ్ళు సీనియర్లు అందరూ, ఈయన వయసు ఎంత, రిటైర్డ్, పది సంవత్సరాల క్రితం రిటైర్డ్ అయ్యిండు రామారావు గారు. ఆయన ఇంకా నేను ఐఎన్టీసీలో పనిచేస్తా అని చెప్పి ముందుకు వస్తా ఉంటే వీళ్ళందరూ గత పది సంవత్సరాలు కూడా పనిచేసినటువంటి వాళ్ళు, ఇవాళ వచ్చినటువంటి వాళ్ళు మీరు ఏం లేదు, నాకు పెత్తనివ్వండి, వాళ్ళదేం లేదు అనేటటువంటి విషయాల్ని ఈ జిల్లా ఐఎన్టీయూసీ ఈ కమిటీ ఉన్నంత వరకు గత పది సంవత్సరాలు పనిచేసినటువంటి ప్రతి కార్మికుడికి కూడా గుర్తింపు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కలిగించినటువంటి.
గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇదే ఖమ్మం జిల్లాలో ఆటోలు నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాం. ఇలాంటప్పుడు ఈ రోజు I Congress I N T U C union వాళ్ళు వచ్చి దయాకర్ రెడ్డి అన్న పేరు చెప్పి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్న పేరు చెప్పి అడ్డాల మీదకు వచ్చి దౌర్జన్యాలు చేసి మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారు. వీళ్ళు కొత్తగా చిన్న నాయకులు అని చెప్పుకొని వీళ్ళు మాకు చిత్రహింసలు పెడుతున్నారు. ప్రతి అడ్డా మీద ఇరవై ఆటోలు పెడతాం మేము, మాది మాదే నడుస్తుంది, మాదే ఇది చేస్తాం, మాకు ఏదైనా ఉంటే దయాకర్ రెడ్డి గారు అండా ఉంది, శ్రీనివాస్ రెడ్డి గారు అండా ఉంది అని చెప్పి మా మీదకి దౌర్జన్యంగా పాల్పడుతున్నారు. ఈ జిల్లా అధ్యక్షులను పేరు చెప్పుకుంటూ విప్లవ్, అట్లాగే జంగిపల్లి ప్రసాద్ అనే అతను, బొడ్డు సైదులు అనే అతను, వీళ్ళకి అసలు ఎప్పుడెప్పుడు మోటార్ ఫీల్డ్లోకి వచ్చారు, వీళ్ళు ఎప్పుడెప్పుడు ఆటో తోలుకుంటూ ఇది చేశారు, ఎప్పుడెప్పుడు అడ్డాల మీద తిరిగారు, వీళ్ళకి ఆటో యూనియన్ గురించి కూడా సరిగ్గా తెలియని వాళ్ళు కూడా మా మీదకి వచ్చి పెత్తనాలు చలాయిస్తున్నారు. కావున మేము ఈ రోజు ఐఎన్టీయూసీ తరఫు నుంచి మా జిల్లా అధ్యక్షులు కొత్త సీతారాములు గారికి తెలియజేయడానికి మేము ఈ రోజు మీటింగ్ రావడం జరిగింది. మాకు మాకు ఏదైనా దయ ఉంచి మా మీద ఇలాంటి వారి మీద యాక్షన్ తీసుకొని మాకు కొంచెం దారి చూపెట్ట చూపెడతారని ఆశతో మేము ఇక్కడికి వచ్చాము. మేము.
మాది గత ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మేము అక్కడ జీవిస్తున్నాం. జీవిస్తున్నాం జీవిస్తుంటే వచ్చేసి వచ్చేసి వీళ్ళు మాకు వేరే అడ్డా పెట్టిస్తాం, మాకు స్టిక్కర్లు ఐదు కావాలి, డబ్బులు ఇయ్యం, మేము ఏమి ఇయ్యం, మీకు ఎటువంటి సంబంధం లేదు. నైట్ మా వాళ్ళతో వచ్చి పదిహేను పది మందితో సంతకాలు పెట్టించి ఇబ్బంది పెట్టి మమ్మల్ని అల్లో చేరడం జరిగింది. నగర అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు అని మేము మమ్మల్ని బెదిరించి మా నైట్ మమ్మల్ని ఇబ్బందులు పెట్టుకుంటా తాగొచ్చి మా బండ్ల కాడ చికాకులు చేయడం, ఇబ్బందులు పెట్టడం, డబ్బులు కట్టడం, మేము మీరు పెట్టనిస్తారా పెట్టనీయమా, వంద బండ్లు తీసుకొచ్చి ఇక్కడ పెడతాం అని బెదిరియటం, ఇబ్బంది పెట్టడం. మేము మేము అదేంది బాబు, మేము మా బుక్లో ఒక యూనియన్ సభ్యత్వాలు ఉన్నాయి, ఒక ఒక పద్ధతి అనేది రాసుకున్నాం. మేము ఇట్లా స్టిక్కర్కి ఒక పదివేలు తీసుకొని మేము ఎవరైనా చనిపోతే, ఒక ఫంక్షన్ ఉంటే, లేకపోతే ఆటో డ్రైవర్కి ఏమన్నా ఇబ్బంది జరిగితే మేము ఇచ్చుకునేది ఉండదు. అదేది మీరు ఎట్లా అంటే మేము ఇయ్యం, మేము ఇంతే చేస్తాం, మీ ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే మీరు వెళ్ళిపోవాల్సి వస్తుంది అని బెదిరియటం, నైట్ తాగొచ్చి అనే వ్యక్తులు వీళ్ళు వీళ్ళు నైట్ నైట్ పూట రాత్రి కాడ చికాకు చేసేది. చికాకు చేసినా కూడా మేము ఏమి మాట్లాడలేదు. అయినా కూడా మేము నగరంలో ఉన్నాం, మాకు ఇదే పరిస్థితి. మా అడ్డాలో మా ప్రెసిడెంట్ని తీసుకొని నీకు ఒక పదవి ఇస్తాం అని చెప్పి ఆయన ద్వారా వీళ్ళందరినీ తయారు చేసి నైట్ నైట్ ఒక పది మందితో సంతకాలు పెట్టించి ఒక స్టిక్కర్లు అనేది ఏర్పాటు చేసుకొని తీసుకొని మేమే ఇక్కడ మీరెవ్వరు అని రైల్వే స్టేషన్లో మీకు బొడ్డు సైదులు అనే వ్యక్తి ఉన్నాడు, మన స్టేషన్లో తీసుకోవచ్చుగా అని చెప్పి నేను కూడా అంటే నా మీద రివర్స్ అయ్యి ఒక ఒక యాభై అరవై మందిని పిలిచి వన్ టౌన్లో గొడవ చేసి చికాకు చేసి ఎస్ఐ గారితో చెప్పించి, ఉపేందర్ నువ్వు ఉంటే చక్కగా ఉండు, లేకపోతే వెళ్ళిపో అని చెప్పి మమ్మల్ని బెదిరించి ముప్పై సంవత్సరాల నుంచి నేను ఆడుంటాను, ముప్పై సంవత్సరాల ఉండి బెదిరిస్తారు వచ్చి వీళ్ళు మొన్న వచ్చిన వాళ్ళు, వీళ్ళు ఎవరో తెలియదు మాకు.
ఐఎన్టీ సంస్థ అంటే నిన్న మొన్న పెట్టిన కాదు ఈ యూనియన్ అన్నది. మా జిల్లా అధ్యక్షులు మా విప్లవ్ కుమార్ అని ఎవరైతే చెప్పుకున్నారో, జిల్లా అధ్యక్షులు అని చెప్పి విప్లవ్ కుమార్ ఎవరైతే చెప్పుకున్నారో వారు నన్ను ఇరవై ఏడు రూపాయలు అడిగారు. నన్ను ఇరవై ఇరవై ఏడు రూపాయలు అడిగారు. నాకు ఉపాధ్యక్షుడు పదవి ఇస్తా అని చెప్పేసి, ఉపాధ్యక్షుడు పదవి ఇప్పిస్తా అని చెప్పేసి కూడా స్టిక్కర్ కూడా కొట్టించింది కనుక శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి అడ్డా ఎస్కే నాగా హుసేన్ అంటే నేనే. కాంగ్రెస్ పార్టీ కోసం గజ్జ కట్టి ఆడిన ఏకైక వ్యక్తిని కూడా నేను ఆటో స్టాండ్ లో. ఒకటే మాట అడుగుతున్నా, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ గతంలో ఎట్టయితే పాల్వంచ వర్గం ఏ తిరిగైతే ఈ దుమ్మికి పాల్పడ్డదో అదే తిరిగా ఆటో కార్మికులు ఏడిపించుకొని తినడానికే ఇప్పుడు బయట ఉన్న కార్మికులు చేసే ఆ పోరాటం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో చేరిన వాళ్ళే అక్కడున్నారు. అక్కడుండి కొట్లాడేవారు ఆర్కే బాలకృష్ణ, నాయుడు, రాయుడు వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ని ఈడ్చుకు తిన్న వాళ్ళే. వాళ్ళు తప్ప నేను ఒకటే చెప్తున్నా, ఆటో యూనియన్ మొదలు పెట్టినప్పుడు ఒక్క నరాల నరేష్ అన్న మాత్రం ఐఎన్టీ యూనియన్ తరపు నుంచి వచ్చేసి ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ని కాంగ్రెస్ పార్టీ గెలవక ముందు ప్రతి ఒక్క ఆటో సోదరు దగ్గరకు వచ్చి కాకి సొక్కాలు పంచి మేమున్నాం ఐఎన్టీ తరపున అని చెప్పి ఏకైక చెప్పిన వ్యక్తి నరాల నరేష్ అన్న మాత్రమే, ఎవరు కూడా లేరు. ఆనాడు తర్వాత గెలిచిన తర్వాత నరాల నరేష్ అన్న, నాగరాజ్ అన్న, సీతారాములు గారు అందరూ వచ్చి హెల్త్ కార్డులు కూడా మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ లో ఇవ్వటం కూడా జరిగింది. అదే ఇలాంటి వాళ్ళు కావాలి మనకి, ఆటో డ్రైవర్ల కష్టాలు తెలుసుకునేటోళ్ళు కావాలా. పొద్దున్న లేస్తే మన ప్రయాణం రోడ్డుపై, మనం పిల్లం పిల్లగాలు ఉన్నోళ్ళం, మనకు తెలిసింది ఏంటంటే ఒక ఆటో తోలుకోవటం, కిరాయిలు చేయటం మాత్రమే తప్పించి ఏదైతే ఏం లేదు. అక్రమంగా బండి కిస్తీలు, రాఘవ ఫైనాన్స్ కిస్తీలు కడుతుంటే కళ్ళమటి నీళ్లు వస్తున్నాయి ఒక్కొక్క కిస్తీకి, ఒక్క కిస్తీ కూడా ఆగట్లా రాఘవ ఫైనాన్స్. ఈ ఫైనాన్స్ గురించి మాట్లాడేటోళ్ళు లేరు, వీళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. మేము.